స్త్రీశక్తి బస్సు అని అన్నారు, ప్రతి ఏరియాకి బస్సు అన్నారు, పల్లెటూరులోకి ఎక్కడికి వెళ్తుంది? మూడు గ్యాస్ సిలిండర్లు అన్నారు, అవి ఇస్తున్నారా? ఒకటే గ్యాస్ సిలిండర్ ఇచ్చి మమ అనిపించుకున్నారు. బాలకృష్ణ రియల్ హీరో కాదు, రియల్ హీరో. ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు అమలు జరపాలనేటువంటి ఆలోచన అయితే మాత్రం ఎక్కడా లేదు.
Welcome to A B P Desam. Andhra Pradesh లో కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాల నేపథ్యంలోనే వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి డిజిటల్ బుక్ని ఆవిష్కరించారు. అది కార్యకర్తలకు, నాయకులకు అందుబాటులో తీసుకొచ్చారని వైసీపీ నేతలు చెప్తున్నారు. అయితే కూటమి ప్రభుత్వం అమలు చేస్తుంది అని చెప్తున్నటువంటి రెడ్ బుక్ రాజ్యాంగం, అదేవిధంగా ఈ డిజిటల్ బుక్ ఏంటి తేడా అనే విషయం గురించి చాలా కూడా అనేక విమర్శలు వెల్లు వెల్లు వెల్లువెత్తుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మనతో పాటు మాట్లాడేందుకు పి గన్నవరం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త అయినటువంటి పి Gannavarapu Srinivasa rao గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే. ఏంటి సార్, నిన్న అంటే ఇరవై నాలుగో తేదీన వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి డిజిటల్ బుక్ను ఆవిష్కరించారు. ఏంటి అంటే ఎవరినన్నా భయభ్రాంతులు గురి చేయడానికా ఈ ప్ర ఈ ప్రయత్నం?
లేదు సార్, ఎవరిని కూడా భయభ్రాంతులను గురి చేద్దామన్నటువంటి ఉద్దేశం అయితే మా పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి అయితే కాదు. కానీ ఎందుచేతనంటే ఈ భారతదేశంలో భారత రాజ్యాంగం అనేటటువంటి రాజ్యాంగం ఉన్నది. రాజ్యాంగంలో ఉన్నటువంటి విషయాలన్నింటిని కూడా తొంగలోకి తొక్కి ఈ యొక్క భారతదేశంలోని ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకమైనటువంటి రెడ్ బుక్ రాజ్యాంగం అనేది ఈ కూటమి పార్టీ, కూటమి ప్రభుత్వం తీసుకురావటం జరిగినది. ఎవరైనా ఈ రోజులలో శ్రీరంగ నీతులు ఎవరు మాట్లాడేటువంటి పరిస్థితి కాదు. నువ్వు రాముడు అంటే సీత అనేటువంటి విధానం కాదు, రాముడు అంటే ఈవేళ రావణాసురుడు అనేటువంటి విధానం ఈరోజు. అందుకని మీరు ఒక రెడ్ బుక్ రాజ్యాంగం అనేది తీసుకురావడం జరిగింది. ఈ రెడ్ బుక్ రాజ్యాంగం ద్వారాగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి, ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులు ఉన్నారో, ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు ఉన్నారో, ఎవరైతే కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారో వారందరినీ కూడా ఏదో విధంగా భయభ్రాంతులకు గురి చేసి తప్పుడు కేసులతో ఏ విధమైనటువంటి ఆధారాలు లేనటువంటి కేసుల్ని బనాయించి భయభ్రాంతులకు గురి చేయాలనేటువంటి ఉద్దేశం ఈ యొక్క కూటమి పార్టీకి ఉన్నది. ఎందుచేతనంటే ఈవేళ ఈ యొక్క కూటమి పార్టీ ఏం చెప్పింది ఎన్నికల ముందర? మేము వస్తాం, సూపర్ సిక్స్ అనేటువంటి హామీలను మేము అమలు జరుపు తీరుతాం, ప్లస్ సూపర్ సెవెన్ యాభై సంవత్సరాలు ఎవరికైతే నిండుతాయో ప్రతి వారికి కూడా పెన్షన్ ఇస్తాననేటువంటి మాట చెప్పినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, Pawan kalyan గారు. ఈవేళ అది మర్చిపోయారు. ఎందుకు మర్చిపోయారంటే ఈ యొక్క లోకేష్ బాబు గారు రెడ్ బుక్ రాజ్యాంగం అనేది తీసుకొచ్చి ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా దృష్టి మళ్లించాలనేటువంటి ఆలోచనతో మరి వారు ఈవేళ ఏం చేస్తున్నారంటే లేనిపోని అభాండమైనటువంటి అన్యాయమైనటువంటి కేసులు బనాయిస్తూ ఈ యొక్క ప్రజల దృష్టిని మళ్లించడానికి ప్రయత్నం చేస్తున్నారు తప్ప వీళ్ళు ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు అమలు జరపాలనేటువంటి ఆలోచన అయితే మాత్రం ఎక్కడా లేదు. ఈవేళ స్త్రీశక్తి బస్సు అని అన్నారు, ప్రతి ఏరియాకి బస్సు అన్నారు, పల్లెటూరులోకి ఎక్కడికి వెళ్తుంది? ఇదే అమలాపురంలో ఉన్నటువంటి నియోజకవర్గం శామంతకూరులోకి పో పూర్వం బస్సు వెళ్ళేది, ఈవేళ వెళ్తున్నదా? అది మీరు ఒక్కసారి ఆలోచించండి. అలాగనే ఎనకొత్తపల్లి వెళ్ళేది, ఈవేళ వెళ్తున్నదా? అలాగనే కాకుండా మా పి గన్నవరం నియోజకవర్గంలో కొండుకూతురైన గ్రామానికి బస్సు వెళ్ళేది, ఈవేళ వెళ్తున్నదా? అట్లాగనే కాకుండా మన ఇటు ఆదూరు అనేటువంటి బస్సు వెళ్ళేది, ఈవేళ వెళుతున్నదా? ఇట్లాంటి చాలా మా పెదపట్నం అనేటువంటి లంక అనేటువంటి గ్రామానికి బస్సు వెళ్తున్నది, వెళ్ళేది, వెళుతున్నదా? అలాగే మూడు గ్యాస్ సిలిండర్లు అన్నారు, అవి ఇస్తున్నారా? ఒకటే గ్యాస్ సిలిండర్ ఇచ్చి మమ అనిపించుకున్నారు. ఏ కార్యక్రమం చేసినా కూడా తుది బలుపులు పలకటమే తప్ప, మమ అనిపించుకోవడం తప్ప ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి ఈ యొక్క చిత్తశుద్ధి అనేటువంటిది మాత్రం అయితే లేదు.
సరే అండి, ఇప్పుడు మీరు పథకాలు అయితే అమలవుతున్నాయి, సూపర్ సిక్స్ పథకాలు అయితే ప్రజల్లో అమలవుతున్నాయి. దీని గురించి మీరు కూడా అంటే వైసీ YSRCP కూడా బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని చేశారు, అది పూర్తిగా విఫలమైంది కదా.
బాబు షూరిటీ మోసం గ్యారెంటీ అనేది ఎక్కడా కూడా విఫలం అవ్వలేదు. ఎందుచేతనంటే ఆయన మహిళలందరికీ కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తున్నారు. ఎవరికైతే పంతొమ్మిది సంవత్సరాల నుండి యాభై సంవత్సరాల వరకు ఎవరైతే మహిళలు ఉన్నారో ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఆ ప్రతి మహిళకు కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తానన్నారు. ఇవాళ ఇచ్చారా? నిరుద్యోగ భృతి ఎంతోమంది యువకులు యువతులు ఉన్నారు. ఆ యువత యువకులు ఎదురు చూస్తున్నారు. ప్రతి నెల మూడు వేల రూపాయలు ఇస్తానని అన్నాడు మనకి ఈ చంద్రబాబు నాయుడు గారు. అవి ఏమైనా వస్తున్నాయా అని, ఇస్తున్నారా ఇస్తారేమో అని ఆశగా ఎదురు చూస్తున్నారు. ఏదో రోజు నిరుద్యోగులు విద్యార్థులు తిరగబడేటువంటి రోజు వస్తుందని తెలుపుతున్నాను. ఈ రీసెంట్గా ఆంధ్ర యూనివర్సిటీలో ఒక విద్యార్థి మరి వైద్యం అందక సరిపోయినటువంటి దాఖలాలు ఉన్నాయి అక్కడ. అక్కడ నిన్న ఆ విద్యార్థి సంఘాలు, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి సంఘాలు ధర్నా చేసి ఆ కుటుంబాన్ని ఆదుకుంటేనే కానీ మేము ఈ యొక్క ధర్నాని విరమి విరమించమనేటువంటి వార్నింగ్ కూడా ఇవ్వటం జరిగింది, హెచ్చరించడం కూడా జరిగింది. మరి ఇలాంటి దుష్టపాలన చాలా చోట్ల జరుగుతుంది, చాలా చోట్ల వెలుగులోకి రావట్లేదు. ఎంతోమంది పిల్లలను, చిన్న చిన్న పిల్లలను మానభంగాలు, అకృత్యాలు, మర్డర్లు, ఎన్నో రేప్ లిస్టులు ఈ యొక్క కూటమి పార్టీలో జరుగుతున్నవి.
అంటే కూట కూటమి ప్రభుత్వం వలన ఇవన్నీ జరుగుతున్నాయి అనుకోవచ్చు. అంటే మీ ప్రభుత్వంలో కూడా జరిగాయి కదా గతంలో.
లేదు లేదు, మేము ఏదైనా కూడా మా నాయకుడు మా నాయకుడు దిశ యాప్ అనేటువంటిది పెట్టడం జరిగింది. ఆ దిశ యాప్ ఎప్పుడైతే మహిళ ఎక్కడైతే ప్రాంతం ఉండి ఫోన్ చేసిందో తక్షణమే పోలీసులు వచ్చి ఆమెకి రక్షణగా ఉండేటువంటి పరిస్థితి. దిశ యాప్ అనేటువంటి ఉన్నది. మనం జాగ్రత్తగా ఉండాలని ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు, ప్రతి వ్యక్తి కూడా భయపడేవారు. మహిళా పోలీసు వ్యవస్థను కూడా అందుకనే తీసుకురావడం కూడా జరిగింది. ప్రతి మహిళకు కూడా రక్షణగా నిలబడాలనేటువంటి గ్రామాల్లో గ్రామ సచివాలయంలో రక్షక మహిళా రక్షక భటులను కూడా ఏర్పాటు చేయడం జరిగింది మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడు మా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఏమీ లేదు, ఇది మళ్ళీ ఇంకొకటి దిష్టి మళ్లించాలనేటువంటి ఉద్దేశంతో నిన్న కాక మొన్న మరి బాలకృష్ణ బాలకృష్ణ రియల్ హీరో కాదు, రీల్ హీరో. రియల్ హీరో అంటే సినిమా హీరో కానీ అతను పబ్లిక్లో కానీ ప్రజాస్వామ్యంలో ఒక చట్టసభలో చట్టసభలో ప్రమాణకం చేసినటువంటి వ్యక్తి కళ్ళజోడు నెత్తి మీద పెట్టుకుని జేబులో చెయ్యిలు పెట్టుకుని మరి వ్యంగ్యంగా ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రానికి ఆ యొక్క శాసనసభ అంటే ఒక దేవాలయం లాంటిది ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రానికి. ఆ దేవాలయంలో చాలా వ్యంగ్యంగాను చాలా నిరంకుశంగాను ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలని హేళన చేస్తున్నట్టుగా ఉన్న విధానం అతని స్టైలు ఎలాగున్నదంటే మరి జగన్మోహన్ రెడ్డి గారిని అంటున్నాడు, సైకోగాడు అంటున్నాడు. ఈడెవడు ఈడెవడు ఒక పిచ్చి పిచ్చివాడు ఈడు. ఈ బాలకృష్ణ అనేవాడు ఒక పిచ్చివాడు. ఇవాళ పిచ్చివాడు శాసనసభకు రావడం జరుగుతుంది. ఆ రోజు మరి ఇదే బాలకృష్ణ ఫ్యామిలీ అంతా వచ్చి దిగంతు నేత రాజశేఖర్ రెడ్డి గారు పాదాల మీద పడితే క్షమాభిక్షణ పెడితే ఈవేళ ఆ చట్టసభలకు రావడం జరుగుతుంది. ఈ మూడు మూడు టర్మ్లో శాసనసభ్యుడు అయ్యాడంటే అది రాజశేఖర్ రెడ్డి గారి భిక్షానని నేను మీడియా మిత్రుల ద్వారా నేను తెలియపరుచుకున్నాను. బాలకృష్ణ గారు కూడా ఒక హెచ్చరిస్తున్నాం, ఆయన క్షమా క్షమాపణ చెప్పాలి. ఈ యొక్క శాసనసభలోనే ఆయన మాట్లాడినటువంటి వ్యక్తి కాబట్టి అటు చిరంజీవి గారికి కూడా క్షమాపణ చెప్పాలి. చిరంజీవి గారు కూడా చాలా ఉన్నతమైన వ్యక్తి. ఎలాగైతే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత సాత్వికుడో సామ్యుడో అలాగనేటువంటి వ్యక్తి ఈవేళ చిరంజీవి గారు కూడా. చిరంజీవి గారిని కూడా తప్పుడు మాటలు మాట్లాడటం జరిగినది. ఆ రోజు మరి ఆయన పిలిస్తే రాననేటువంటి ఇతను ఒక పిచ్చి ఉన్నాడు. ఏదైనా చా చాలా చోట్ల చూసి ఒకసారి అన్నాడు ఎన్నికలలో ప్రచారంలో ఆడపిల్లను చూస్తే ముద్దెట్టుకోవాలి లేదంటే కడుపన్న చేయాలని అన్నాడు. మరి ఇతను ఎంత నిరంకుశత్వంగా ఉన్నాడో, ఎంత దుర్మార్గుడో, ఎంత పిచ్చి పరాకాష్ఠకెళ్ళిందో మీరు అందరూ గమనించాలి. ఇలాంటి నాయకుడిన హిందూపురం ప్రజలను ఎన్నుకున్నది గమనించండి. హిందూపురం ప్రజలు గమనించండి. ఇలాంటి నాయకుడిని కాదు, ఒక ప్రజలకు సేవ చేసేటువంటి నాయకుడిని ఎన్నుకోండి. నాయకుడిని ఎన్నుకుని మీ గ్రామాలకి అభివృద్ధి చేసి సంక్షేమం అందించేలాంటి నాయకుడిని ఎంచుకోవాలని నేను వారికి ఆ యొక్క హిందూపురం నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను.
మీ నియోజకవర్గ విషయానికి వస్తే మీ పి గన్నవరంలో ఎక్కడా లేనటువంటి Ambedkar konaseema జిల్లాలో జరుగుతున్నటువంటి ఎక్కడా లేని అభివృద్ధి మీ నియోజకవర్గంలో జరిగిందన్న టాక్ అయితే నడుస్తుంది. ఆయన కూడా చెప్పుకుంటున్నాడు. ఏం చెప్తారు?
సార్, p. gannavaram నియోజకవర్గ శాసనసభ్యులు వారు నేను అన్ని ఆధారాలు కూడా సేకరించాను. ఆయన ఏ టైం ఇచ్చినా పర్లేదు, ప్లేస్ ఆయన ఏ చెప్పినా పర్లేదు, లేకపోతే నేను చెప్పిన ప్లేస్కి వస్తానన్నా పర్లేదు. మా టెన్యూర్లో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఎన్ని సచివాలయాలు కట్టాము, ఎన్ని ఆర్బీకేలు కట్టాము, ఎన్ని వెల్వెల్ సెంటర్ సెంటర్ సెంటర్లు కట్టాము, ఎన్ని ప్రాథమిక వ్యవసాయ ఆరోగ్య శాఖ కేంద్రాలు ఎన్ని కట్టాము, అలాగని ప్రాథమిక సహాయ సహాయ సహకారాల సంఘాలు అంటే రైతులకు సంబంధించినటువంటి ఏవైతే సొసైటీలు ఉన్న సొసైటీలు ఎన్ని కట్టామో మేము అక్షరాలా కూడా మేము ఆధారాలతో చూద్దాం ఉన్నాం. అలాగనని గడప గడపకి నిధులు, జీజీఎంపీ నిధులని, ఎంజీఎన్ఆర్ఎస్ నిధులతో మేము ఎన్నో రోడ్లు అభివృద్ధి చేయడం జరిగినది. ఎన్నో రోడ్లు మేము ఆర్ఎన్బి రోడ్లు అభివృద్ధి చేయడం జరిగినది. మరొక్కసారి మరి గౌరవ శాసనసభ్యులు వారు మరి ఆయన ఏ టైం ఇచ్చినా నేనైతే సిద్ధంగా ఉన్నాను. నేను ఆధారాలతో చూద్దాగా మా గవర్నమెంట్లో ఎన్ని వేల కోట్ల రూపాయలు అభివృద్ధి జరిగిందో రుజువు చేయడానికైతే మాత్రం నేను సిద్ధంగా ఉన్నానని మీ మీడియా మిత్రుల ద్వారా తెలియపరుచుకుంటున్నాను.
మీ ప్రభుత్వం చేయలేదు, అందుకే కదండి ఆయనకి అవకాశం ఇచ్చింది ప్రజలు.
సార్, ఈవేళ అందరూ చెప్తున్నారు, కేంద్ర ఎన్నికల కమిషనర్ గారు ఎన్నికల అధికారే ఈ ఆంధ్ర రాష్ట్రంలో పోల్ మేనేజ్మెంట్ అనేది జరిగిందని అనేటువంటి విధానం ప్రతి అందరికీ నగ్న సత్యం. కానీ ఎవరికైనా ఓ జయాపజయాలనేది జరుగుతుంది. మరి వేళ మేము మాకు మా ప్రజలు ఎందుకు పట్టం కట్టలేదో అది ప్రజలకు తెలియాలి, ఆ భగవంతుడికి తెలియాలి. కానీ మా నాయకుడు ప్రతి వ్యక్తికి కూడా సంక్షేమం అందేలాగా డైరెక్ట్ డిపిటీ ద్వారాగా ఎక్కడా కూడా అవినీతి రహితమైనటువంటి పాలన అందించాలనేటువంటి ఆలోచనతో ప్రతి ఇంటికి కూడా సంక్షేమం వెళ్ళి వెళ్ళాలనేటువంటి ఉద్దేశం మా జగన్మోహన్ రెడ్డి గారిది. ఆ విధానంలో మేము సంక్షేమం అందించాం. ఎన్ని వేల కోట్లు అభివృద్ధి జరిగిందనేది తెలీదా? అక్షరాల్లో చూపించాం. మేము నేమ్ ప్లోట్లు కూడా పెట్టాం, నేమ్ బోర్డులు కూడా పెట్టాం ఇక్కడ సచివాలయాల్లోని. ఈ ఆంధ్ర రాష్ట్రంలో మాకు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటిగా మరి భీమిలిలో సిద్ధం సభలో అనౌన్స్మెంట్ జరిగింది. TDP ద్వారాగానేమో రెండు కోట్ల అరవై ఏడు లక్ష రెండు లక్షల అరవై ఏడు కోట్ల రూపాయలు సంక్షేమం ఇవ్వటం జరిగింది. అలాగని ఇటు వైఎస్ఆర్ ఇళ్ల స్థలాలు, అలాగనే ఇంకా ఇతర ఇతర ద్వారాగా ఒక రెండు కో రెండు లక్షల ఇరవై వేల కోట్ల రూపాయలు అభివృద్ధి జరిగింది. టోటల్గా నాలుగు కోట్ల ఎనభై ఆరు లక్షల రూపాయలు అభివృద్ధి చేసి చూపించాం, సంక్షేమం ఇచ్చాం అనేటువంటి విధానం మా నాయకుడు అక్షరాల మరి పేపర్ రూపముగా అక్కడ మన ఒక నేమ్ ప్లేట్ వేసి ఫ్లెక్సీ వేసి చూపించడం కూడా జరిగింది. మరి మీకు తెలీదా? పదిహేడు మెడికల్ కాలేజీలు ఈవేళ ప్రైవేటీకరణ చేసేస్తామని అని అంటున్నాడు ఆయన. అలాగని ఓడల రేవులు పదిహేను ఓడల రేవులు కట్టడం జరిగింది. అలాగని షిప్పింగ్ యార్డులు ఐదు షిప్పింగ్ యార్డులు రా తీసుకురావడం జరిగింది. ఇది అభివృద్ధి కాదా? ఇది అభివృద్ధి కాదా?
చివరిగా సార్, మీ నియోజకవర్గానికి సంబంధించి మా అంటే మీ ఎమ్మెల్యే గారితో మేము ఇంటర్వ్యూ చేసినప్పుడు ఆయన ఒక ఛాలెంజ్ విసిరాడు మీకు. అంటే గన్నవరపు శ్రీనివాస్ అనే ఆయన నగ్గి చూపించమనండి, ఆయన లైఫ్ టైం టైం ఇస్తున్నాను అనేసి. ఏం చెప్తారు దీనికి ఛాలెంజ్కి? మీరు ఏం చెప్తారు, ఏం చెప్పబోతున్నారు?
ఆయన గెలిపించి చూడండి అని అంటే ఎవరైనా పోటీలో నిలబడి గెలుస్తామనేటువంటి ధైర్యంతో ముందుకు వెళ్తాం. అలాగని పైన దేవుడు ఉన్నాడు, మా జగనన్న ఉన్నాడు, మా పి గన్నవరం నియోజకవర్గ ప్రజలు ఉన్నారు. ప్రజల తీర్పు రేపు రాబోయే కాలంలో ఏ విధంగా ఉంటుందో మీరే చూదురుగాని త్వరలో.
Thank you sir. ఇది పరిస్థితి. పి గన్నవరం నియోజకవర్గానికి సంబంధించి YSRCP అధికారంలో ఉన్నప్పుడు చేసిన అభివృద్ధినే తానా అభివృద్ధి చేసినట్లుగా చెప్పుకుంటున్నారు ఎమ్మెల్యే Giddi Satyanarayana అని పి గన్నవరం YSRCP నియోజకవర్గ సమన్వయకర్త అయినటువంటి గన్నవరపు శ్రీనివాస్ చెప్తున్నారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో అయితే YSRCP అధికారంలోకి వస్తుందని కూడా చెప్తున్నారు. ABP Desam నుంచి సుధీర్.